Mukunda Jewellers grand opening July 11న సోమాజిగూడలో first ever factory outlet.
Hero Raj Tarun కేంద్రంగా నడుస్తున్న కథ రోజుకో మలుపు తీసుకుంటోంది. ఈ కేసు విచారణ మొదలుపెట్టిన పోలీసులు raj tarunను A1గా, మాల్వీని A2గా, మయాంక్ని A3గా చేరుస్తూ నార్సింగ్ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఐపీసీ 420, 493, 506 సెక్షన్ల కింద కేసు నమోదు చేయగా ఇప్పుడు నెక్స్ట్ ఏం జరగబోతుంది అనే ఉత్కంఠగా మారింది. raj tarun ప్రియురాలు లావణ్య తను చెప్పాల్సిందంతా ఇన్స్టాల్మెంట్ బేసిస్ లో చెబుతూ వచ్చింది. మీడియా ముందుకొచ్చిన ప్రతిసారి ఆమె ఒక కొత్త విషయాన్ని ప్రస్తావిస్తోంది. తాజాగా ఆమెకు raj tarun అబార్షన్ కూడా చేయించాడని పోలీసులకు సాక్ష్యాలు ఇచ్చింది. అంతేకాదు, వారిద్దరి మధ్య జరిగిన సంభాషణలు, వారు ఎక్కడెక్కడికి వెళ్లారు అనేది కూడా క్లారిటీ ఇచ్చింది. raj tarun తనను కొట్టేవాడని గాయాలతో ఉన్న ఆమె ఫోటోలను పోలీసులకు సమర్పించింది లావణ్య. అతను తప్ప తనకి ఇంకెవ్వరూ వద్దని తెగేసి చెబుతోంది. తనను దక్కించుకునేందుకు ఎక్కడికైనా వెళ్తానంటోంది. కాగా వారిద్దరికి 2010లో పరిచయం ఏర్పడిందని, అది కాస్త ప్రేమగా మారి 2014లో పెళ్లి చేసుకున్నట్టు చెప్పింది. అటు 2016లో తాను గర్భం దాల్చగా raj tarun అబార్షన్ కూడా చేయించాడని పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొంది. తనతో ఇన్నేళ్లు సహజీవనం చేసి అన్యాయంగా డ్రగ్స్ కేసులో ఇరికించారన్న ఆమె జనవరిలో తాను యుఎస్ నుంచి తిరిగి వచ్చారని, పోలీసులు తనను సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో అరెస్ట్ చేశారని చెప్పింది. ఈ విషయమై తాను 45 రోజుల పాటు జైలులో ఉన్నట్లు తెలిపింది. ఈ కేసులో ఇప్పుడు A1గా raj tarun ఉండటంతో కథ ఎక్కడి వరకు వెళ్తుందో తెలియడం లేదు. లావణ్య సమర్పించిన ఆధారాల ఆధారంగా పోలీసులు విచారణ జరుపుతున్నారు. త్వరలోనే విచారణకు హాజరు కావాలని raj tarunకు నోటీసులు కూడా ఇచ్చే అవకాశం ఉంది. అటు ఇప్పుడు 3 సినిమాలు రిలీజ్లకు ఉండటం, raj tarun హాట్ టాపిక్ గా మారడంతో నెక్స్ట్ ఏం జరగబోతుందనేది ప్రశ్నార్థకంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.